నమస్తే, welcome to A P Teachers T V YouTube channel. ఈ వీడియోలో ఇవాళ మీకు మీరు surplus టీచరా కాదా, surplus టీచర్స్ లిస్ట్లో మీరు ఉన్నారా లేదా ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో డెమాన్స్ట్రేషన్ చూపిస్తాను. వీడియోకి వెళ్ళబోయే ముందుగా ఈ కాన్సెప్ట్ మీకు ఉపయోగం అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి ఒక లైక్ కొట్టి ప్రోత్సహించండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు రావడానికి ప్రోత్సహించండి. మాకు ప్రోత్సాహకరంగా ఉండడమే కాకుండా ఎక్కువ లైక్ వీడియోకి ఎక్కువ లైక్లు వస్తేనే యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఎక్కువగా రికమెండ్ చేసి సపోర్ట్ చేస్తుంది. ఈ ఛానల్ అభివృద్ధికి మీ లైక్స్, మీ యొక్క కామెంట్స్ తోడ్పడతాయి. కాబట్టి ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి, మీ యొక్క గ్రూప్స్లో షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, త్వరలో ఉపాధ్యాయ బదిలీలు జరగనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కేడర్ స్ట్రెంగ్త్ అంటే స్కూల్స్ యొక్క రీకన్స్ట్రక్షన్స్కి అనుగుణంగా కేడర్ స్ట్రెంగ్త్ లిస్టులు అనేవి జిల్లాల వారీగా విడుదలవుతున్నాయి. అలాగే ఇంకా మిగిలినటువంటి ఈ బదిలీల ప్రక్రియకు సంబంధించిన ఈ కార్యకలాపాలన్నీ కూడా ఒక్కొక్కటిగా జరుగుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా surplus లిస్టులు అనేవి కూడా తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో లీప్ యాప్ లోపలికి వెళ్ళి మనం surplus టీచరా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఇప్పుడు వెంటనే చెక్ చేసుకున్నది కాక అన్ని జిల్లాల యొక్క, అంటే మా ఏపీలోని అన్ని జిల్లాల యొక్క surplus టీచర్స్ లిస్టులు కంప్లీట్ అయిన తర్వాత చెక్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ముందుగా అవగాహన కోసం ఈ వీడియో చూడండి. ముందుగా ఏం చేయాలంటే, మనం ఈ వీడియోలో ఇక్కడ కనిపిస్తున్న విధంగా లీప్ యాప్ లాగిన్ అయ్యి మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో కానీ లేదా మీ తంబ్ ఇంప్రెషన్ తంబు లాక్తో కానీ ఫింగర్ ప్రింట్ లాక్తో కానీ అన్లాక్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రెండు సెక్షన్స్ కనిపిస్తాయి కదా జనరల్గా, స్టూడెంట్, డిపార్ట్మెంట్. ఇందులో డిపార్ట్మెంట్లోకి వెళ్ళండి.
ఇలా అన్లాక్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఆరు ట్యాబ్స్ కనిపిస్తాయి కదా. ఇందులో గవర్నెన్స్ ట్యాబ్ కనిపిస్తుంది చూడండి. గ్రీన్ కలర్లో మనకి ముదురు బూడిద రంగులో సిమెంట్ కలర్లో ఒక ట్యాబ్ కనిపిస్తుంది కదా, గవర్నెన్స్ అని. ఈ గవర్నెన్స్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి మూడు టైల్స్ కనిపిస్తాయి, మూడు సెక్షన్స్ కనిపిస్తాయి. ఇందులో మొదటి సెక్షన్ అయినటువంటి సిఎస్సి మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. టీచర్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ట్యాబ్ మనకు కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకి నాలుగు సెక్షన్స్ కనిపిస్తాయి, నాలుగు ట్యాబ్స్ కనిపిస్తాయి. ఇందులో రెండవది చూడండి, పింక్ కలర్లో. ఈ పేజ్లో రెండవది పింక్ కలర్లో ఉంది చూడండి. ఈ పింక్ కలర్ ట్యాబ్ ఏంటంటే marks exemption for work adjustment అని మనం గమనించవచ్చు. ఈ marks exemption for work adjustment అనేటువంటి ఈ పింక్ కలర్ ట్యాబ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా చూపిస్తుంది. ఒకవేళ మీరు కానీ surplus Teacher లిస్ట్లో ఉంటే you are in the surplus list అని కనిపిస్తుంది. ఒకవేళ మీరు surplus లిస్ట్లో లేకపోతే you are not in surplus list అని కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. రెండవసారి మన ఏపీలోని అన్ని జిల్లాల యొక్క surplus లిస్టు తయారైన తర్వాత మరొకసారి చెక్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపిస్తే, ఇలాంటి వీడియోలు మరిన్ని తయారు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించాలనిపిస్తే ఒక్క లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని, అలాగే మీకేమైనా సందేహాలు ఉంటే మీ సందేహాల్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన ఆసక్తికరమైన వీడియోల కోసం, తదుపరి తాజా వీడియోల కోసం మన A P Teachers T V YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ప్రియమైన వీక్షకులకి గమనిక, మన A P teachers T V news network YouTube ఛానల్తో పాటు వాట్సాప్ ఛానల్ రూపంలోనూ, వాట్సాప్ గ్రూప్ గాను, అలాగే Telegram గ్రూప్ గాను, Telegram ఛానల్ రూపంలోను, అలాగే X యాప్లోను, Instagramలోను, అలాగే ఫేస్బుక్ పేజ్ రూపంలో, అలాగే ఫేస్బుక్ గ్రూప్లోను, మిగతా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫారాలలో అందుబాటులో ఉంది. A P teachers T V network ద్వారా పబ్లిష్ అయినటువంటి న్యూస్ అన్నింటినీ కూడా మీరు మీకు నచ్చినటువంటి, మీకు వీలైనటువంటి ప్లాట్ఫామ్ ద్వారా న్యూస్ని చూడవచ్చు. డైలీ వచ్చేటువంటి అప్డేట్ని మిస్ కాకుండా చూడవచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు అన్ని సోషల్ మీడియా నెట్వర్క్స్లో ఫాలో అయ్యే వాళ్ళకి గివ్ అవే ఉంటుందని, అంటే కానుకలు అందించబడతాయని ఇదివరకే ప్రకటించడం జరిగింది. అసలు ఈ గివ్ అవే అందుకోవడానికి ఎటువంటి గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి, అలాగే ఈ గివ్ అవేలో ఏం కానుకలు ఇస్తున్నామనేది మన A P teachers T V WhatsApp గ్రూప్లో ఇదివరకే ప్రకటించడం జరిగింది. మళ్ళీ ప్రకటిస్తాము. అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంచుతాము. ఆ లింక్ క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో చేరండి. అలాగే వాట్సాప్ ఛానల్లో ఫాలో అయ్యి ఈ గివ్ అవే సమాచారాన్ని పొందండి. అలాగే ట్రాన్స్ఫర్స్లో, రాబోయే ట్రాన్స్ఫర్స్లో ట్రాన్స్ఫర్లు కోరుకునే వాళ్ళకి, రేషనలైజేషన్లో వెళ్ళే వారికి మీరు కోరుకున్న ప్లేసెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాము.